Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదండి, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం వచ్చేసి ఐదున్నర అయితే అవుతుంది. ఇప్పుడైతే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా పనులు అయితే అన్నీ అయిపోయినాయి, ఏం పని అయితే లేదు. వంట కూడా అయిపోయింది. మా అమ్మ అయితే వంట చేసిండేది, నేను కాదు. నా సామాన్లు అన్నీ తోమేస్తున్నాను పొద్దున్నేనే. బట్టలు కూడా నిన్నైతే అయిపోయినాయి. ఇంకా చూడండి ఎండ చూడండి ఏముంది బయట. ఐదున్నర అయితే కూడా టైము. బయట చూడండి ఎండ అయితే ఏమి ఏముంది. ఇంకా టీ టైం ఇప్పుడు ఐదున్నర, నాలుగు గంటలకి వెళ్ళండి టీ టైం. ఇంకా నేనైతే ఇప్పుడైతే చేసుకుని అయితే తాగుతాను. ఇంకా మా తాత అయితే చూడండి మసాలా పొడి అయితే తెచ్చిండే, మిగిలిచేస్తాడు మాహిర్ అయితే. నేనైతే తినేస్తున్నాను. ఇంకా ఇదైతే మసాలా పొడి పోయి తెచ్చినాడు ఇప్పుడు. ఇంకా మాహిర్ కనిపిస్తా లేదనుకుంటున్నారా? ఇంకా మాహిర్ అయితే వాళ్ళ తాత వచ్చినాడు కదా, ఇంకా తిరిగేకైతే పోయినాడు. తిరిపిస్తాడు ఆ పక్క ఈ పక్క, అందుకని ఇంకా ఇంట్లోనే ఉంటా లేదు వాడు, తిరిగేకైతే పోయినాడులేండి. ఇంకా నేనైతే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా టీ అయితే పెట్టేస్తాను, చూస్తున్నాను వీడియో అయితే.
वो ऐसा ऐसा आया ना वो।
ఇంకా మా ఆయన అయితే లేడు, నాకు ఒకదానికే టీ అయితే ఇంకా నేను ఒకదాన్నే చేసుకొని అయితే తాగుతాను. ఇంకా పనికి పోయినాడు, వచ్చే తలకి పది గంటలు అయితే అవుతుందిలేండి. సాయంత్రం పది గంటలు అయితే అవుతుంది.
क्या गया? वो ये तो आया, वो ऐसा डिजाइन नहीं आया ना इसमें। अभी बारीक कर लेना जना। क्या गया?
ఇంకా అంగన్వాడీది లేండి పాల ప్యాకెట్ అయితే. ముందుగా అయితే టీ పెట్టేకి మనం ఏం చేయాలంటే స్టవ్ వెలిగాలి.
ఏ బాబోయ్, నాకు మెంటలు వచ్చేటట్టుంది. ఆ అమ్మాయి ఆవిరైపోయినట్టు నేను ఆవిరైపోను కదా.
స్టవ్ వెలిగించినాక కొంచెం కారం పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా
నాకు అర్థం కాలేదు సార్.
వేయాలి. కాదండి చక్కెర వేయాలి ముందు, ఊరికే చెప్తాను నేను. ముందైతే పాలు వేసుకున్నాను, ఆ తర్వాత అయితే మనం ఇలాగా చక్కెర అయితే వేసుకున్నాము.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇంకా చక్కెర అయితే అయిపోయింది, వేసేస్తున్నాను.
ఇంకా కొన్ని జాగాల్లో అయితే వాన అయితే పడుతుంది, చాలా వాన అయితే పడుతుంది. ఈడైతే వానే పడతలేదండి, మూసుకొని ఉంటుంది ఒక్కొక్క రోజు, ఇంకా ఒక్కొక్క రోజు అయితే ఫుల్ ఎండ ఉంటుంది ఈడ. నెక్స్ట్ వచ్చేసి టీ పొడి, అందరికీ తెలిసిందే కదా.
क्या क्या हुआ वो देखते हैं।
ఇంకా మా ఇప్పుడు వేస్తున్నాను కదా టీ పొడి అయితే, ఇంకా బాగా అయితే మగ్గనివ్వాలి, మగ్గనివ్వాలి కాదు ఉడకాలి అది. ఏమనుకోకండి, ఊరికి అట్లా చెప్తున్నాను. ఇంకా వెయిట్ చేద్దాం, అది ఉడికేతలకి వెయిట్ చేద్దాం. ఇంకా ఈరోజు అయితే పని లేదు, ఈరోజు అయితే మండే, ఇంకా ఈరోజు అయితే పని లేదండి, అందుకే ఇంత ఫ్రీగా అయితే ఉన్నాను ఈరోజు అయితే. ఇంకా రేపైతే మళ్ళీ స్టార్ట్ మాకు పని. ఈరోజు కూడా ఏమో ఉండే ఈరోజు పని, ఇంకా ఫోన్ చేసి అడిగితే లేదు మా రేపు వచ్చేయండి అని చెప్తున్నారు. అంటే వేరే జాగాలో కదా వేసిండేది వాళ్ళు, వాళ్ళకి కూడా ఫిట్ కావాలి కదా మిషన్లు అవి ఇవి అంతా బాగా ఫిట్ కావాలి కదా, అందుకని వాళ్ళు చెప్తున్నారు ఈరోజు రేపు నుంచి వచ్చేయండి బా అని చెప్తున్నారు. అందుకని మేము సరే అని ఊరికి ఉండిపోతుంది. ఇంకా బాగా ఉడకాలి ఉడకాలి ఉడకాలి, పొగలు వచ్చేయాలి, అట్లు ఉడకాలి. ఇంకా నేనైతే కొత్తగా చెప్తున్నాను కదా మీకైతే, ఇంతవరకు బాగా సపోర్ట్ అయితే చేస్తున్నాను. నాకు వన్ థర్టీ టూ సబ్స్క్రైబర్ అయితే అయినారు, థర్టీ టూ కాదు twenty six twenty six subscribers అయితే అయినారు. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్ కావాలని కోరుకోండి మీరు కూడా. అలాగే ఎప్పుడైతే దాన్ని నేను కూడా వెయిట్ అయితే చేస్తున్నాను. నా వీడియో అయితే తప్పక చూడండి, మీకు ఇష్టం ఉంటేనే చూడండి, లేకుంటే ఏం లేదు, బలవంతం అయితే ఏమీ లేదు. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకుంటే లేదు. ఇష్టం ఉంటే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సబ్స్క్రైబ్ అంటారా, మీ సబ్స్క్రైబ్ అంటే చాలా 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 ఇంపార్టెంట్ నాకైతే. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే నాకైతే చాలా ఇంపార్టెంట్. ఇంకా వన్ ట్వంటీ ఫైవ్ ఉండేది, ఇంకా థౌజండ్ కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. నేను కూడా కోరుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో తెలీదు. ఇంకొకటి ఏమంటే రోజు వీడియోలు పెట్టేకైతా లేదండి. ఇంకా పొద్దున్నే లేస్తానా, అవి ఇవి వంట చేయాలి, ఆ పనులు చేసుకోవాలి, ఇంకా పిల్లని చూసుకోవాలి, పిల్లని నీళ్ళు పోయాలి, మళ్ళీ పిల్లని రెడీ చేయాలి, అదే అయిపోతుంది. మళ్ళీ పొద్దున్నే పోతానా, మళ్ళీ సాయంకాలం ఆరు గంటలకు వస్తాను, మళ్ళీ వంట చేయాలి ఇంట్లో, మళ్ళీ పిల్లని చూసుకోవాలి, తినిపించాలి, అవి తినిపించాలి, ఇవి తినిపించాలి, ఇంకా అవి తోమాలి ఇవి తోమాలి, ఇదే ఉండిపోతుందండి. అందుకని కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్ అయితే, ఏమనుకోకండి. ఇంకా అదైతే చెప్తున్నాను నేను, కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎస్, ఇంకా టీ అయితే బాగా అయితే ఉడుకుతుంది. ఇంకా టీ అయితే వేసేసుకుని అయితే తాగేస్తాను. ఇంకా ఆఫ్ అయితే చేసుకున్నాను. ఇంకా నా టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయనకైతే ఈ కప్పులో ఇష్ట ఇస్తే ఇష్టమే లేదండి. స్టీల్ ఇట్లా అది ఉంటుంది కదా చూడండి, ఇట్లా కప్పులో ఇస్తే మాత్రం తాగుతాడు. ఇట్లా దాంట్లో ఇస్తే తిడతాడు, ఎందుకు నాకు దాంట్లో ఇస్తావు దీంట్లో అని తిడతాడు. ఈ కప్పు అంటే ఈ కప్పు కాదు, ఇట్లా ప్లాస్టిక్ కప్పులు అంటేనే ఇష్టం లేదు మా ఆయనకి. ఇంకా స్టీల్లోనే ఇయ్యి అని చెప్తాడు. ఇదైతే మొన్న అయితే తీసుకున్నాను, మూడు కప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా ఇష్టం లేదు దీంట్లో తాగేది, అలవాటు కూడా లేదు, నాకు కూడా లేదు, నేనైతే తాగుతా లేదా. ఇంకా మా ఆయన అయితే అలా కాదు, మా ఆయనకి ఇష్టం లేదు, అందుకని స్టీల్లో అయితే ఇస్తాను. ఇంకా ఆడ చూడండి మూడు తీసుకున్నాను. ఇంకా ఆడ కనిపిస్తున్నాయి కదా, ఆడైతే రెండు ఉన్నాయి చూడండి పైన అయితే. ఇంకా ఇదొకటి మూడు. ఇంకా నా టీ అయితే రెడీ అయిపోయింది. చెమటలు చూడండి ఏం కారుతున్నాయో, ఏం ఉడుకుందబ్బా, ఉండేకైతా లేదు ఇంట్లో, అంత ఉడుకుంది. ఇంకా టీ అయితే తాగేస్తాను, వేడి వేడి టీ. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను, ఇంకా టీ అయితే తాగుతున్నాను లేండి. ఇంకా కామెడీగా అయితే కొంచెం మాట్లాడినాను, ఏమనుకోకండి, ఊరికి అట్లా మాట్లాడినాను, ఇంకా టైం పాస్ కానీ అని చెప్పేసి అట్లా మాట్లాడినాను, ఏమనుకోకండి. ఇంకా టీ అయితే తాగుతున్నాను. ఇంకా మాహిర్ అయితే బయట పోయినాడులేండి. ఇంకా మా తాత అయితే పిలుచుకోపోయినాడు, చెప్తున్నాను కదా మా తాత వచ్చినాడు అని చెప్పేసి ఇంకా బయట అయితే పిలుచుకోపోయినాడు. ఇంకా రేపటి నుంచి అయితే మాకు పని అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా రేపటి నుంచి అయితే పనికి పోవాలి మేమైతే.
ఇంకా అంగన్వాడీ పాలు అయితే చాలా బాగుంటుంది. ఇంకా గట్టిగా ఉంటుంది పాలు, ఎంతనా నీళ్ళు వేయండి గట్టిగా అయితే ఉంటుంది పాలు అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇస్తారు, ఇంకా పెద్దోళ్ళు అయితే ఎంజాయ్ చేస్తాం తాగేసి టీకి పాయసానికి అట్లా. మా మాహిర్ కూడా తాగేదైతే విడిచిపెట్టేసినాడు లేండి పాలు అయితే. ఇంకా వాడైతే చెప్తున్నాను కదా నీళ్ళు అయితే తాగుతాడు, మూడు పూటలు అయితే కడుపు నిండా అయితే తింటాడులేండి. ఇంకా ఇంకా ఐదు ఆరు నెలలు ఇస్తారు అంతే వానికి మాహిర్కి అయితే పాలు పాలు గుడ్లు రేషన్ అంతా ఇంకా ఐదు ఆరు నెలలు ఇస్తారు. మూడు సంవత్సరాల వరకు ఇచ్చేది.
ఇంకా ఫ్రీగా ఉన్నానని బ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా రేపటి నుంచి అయితే పనికి పోవాలి. ఇంకా టీ చేస్తున్నాను కదా, ఇంకా అయితే అంతా అయితే ఎత్తి పెడతాను లేండి. ఇంకా అవైతే సర్దుకుంటున్నాను, అట్లా అంటే అట్లా పెట్టేసిండి ఇంకా సర్దుకున్నాను. ఇంకా అంతేనండి.
ఏమేమి వంటలు చేస్తున్నారు చూపించలేదు కదా, చూపిస్తాను ఉండండి. చూడండి మునగాకు పల్యం ఇది గుడ్డేసి అయితే చేసింది మా అమ్మ. మునగాకు పల్యము, ముద్దలు, ఇంకా చారు వచ్చేసి అన్నము, మునగాకు చారు.
The next day.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మాకైతే పని అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ మాకు రెండు నెలలు పని ఉండలేదు, రెండు నెలల నుంచి ఇంట్లోనే ఉండి ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయింది పని అయితే. ఇంకా టైం వచ్చేసి చూడండి ఎనిమిదిన్నర అయితే అవుతుంది. ఇంకా నేను తొమ్మిది గంటలకైతే పోతానులేండి. ఇంకా అన్నం సార్ అయితే అంతా చేసేస్తున్నాను. ఇంకా అంతా కట్టేసుకున్నాను కూడా క్యారీ చూడండి. ఇంకా మాహిర్ బయట ఉన్నాడు, ఆడుకుంటున్నాడు. ఇంకా రెడీ అయిపోయినాను, ఇంకా పోయేదే పనికి. రెండు నెలల తర్వాత మాకైతే పని అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇంకా పని అయితే చేసుకోవాలా. మాహిర్ అయితే రెడీ అయిపోయినాడు. హాయ్ బాల్ మాహిర్. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నానులేండి. ఏమో మాడమైతే మూసుకోని ఉందండి బయట. పని అయితే అంతా అయిపోయింది. ఇంకా వేరే ఫ్యాక్టరీ అంటలేండి, వాళ్ళే వేరే జాగాలో అయితే మార్చినారంట ఫ్యాక్టరీ అయితే. ఇంకా అదేమో వాస్తు సరిపోలేదని చెప్పేసి వేరే జాగాలో అయితే మార్చినారు ఫ్యాక్టరీ. అదే ఆ ఫ్యాక్టరీ కాదు, వాళ్ళే వేరే జాగాలో అయితే మార్చినారు. చూపిస్తాను ఇంకా అది ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు.